మరి ఏం చేస్తున్నావే?
ఏం చేయట్లేదు.
సరే కానీ బయట అయితే వర్షం బాగా పడుతుంది. మరి ఇప్పుడు ఏం చేయాలనుకుంటున్నావు? ఓ మార్నింగ్ ఇప్పుడు టిఫిన్ ఏట్ లేదు, టిఫిన్ ఏట్ చేస్తావా?
పాప ఏమో ఉప్మా చేయమంటారు.
పాప ఉప్మా చేయమంటుందా? మరి ఇంకేమైతే ఇంకా ఉప్మా చేస్తుంది నువ్వే ఇంకా. చేసా మరి ఇంకెందుకు?
కొట్టు పంపించాలి.
అమ్మా కొట్టు పంపిస్తుంది అమ్మా, కొట్టుకెళ్ళు. నువ్వు ఉన్న వాళ్ళ మిన్న అక్క వెళ్తారా? వర్షం బాగా పడుతుంది, గొడుగేసుకుని వెళ్ళండి నాన్న.
ఇక డబ్బులు
డబ్బులు ఇస్తుంది.
నూక పచ్చిమిరపకాయలు తెచ్చి పోపుల ప్యాకెట్ వెళ్ళు.
నూక, పచ్చిమిరపకాయలు, పోపుల ప్యాకెట్ అటు తీసుకుని రా.
టమాటా.
టమాటా టమాటా కొంచెం తీసుకొచ్చి వెళ్ళు, జాగ్రత్త, గొడుగేసుకొని రా జ్యోతి.
టమాటా కూడా తెచ్చి
అమ్మా జాగ్రత్త, వర్షం బాగా పడుతుంది. ముగ్గురు వెళ్తారా? సరే వెళ్ళండి. వర్షం చూడు, నీళ్ళు ఇప్పుడు కొంచెం తగ్గింది కానీ బాగా గట్టి పడ్డది. ఏడు పిల్లలు ఇంకా రాలేదేటే?
వెళ్ళారు. వర్షం పడుతుంది కదా, అక్కడ ఆగారు, అక్కడ ఆగారేమో.
అక్కడ అలా ఉండిపోయారేటి? ఏడు చేస్తున్నావు? ఇలా జాగ్రత్త. ఊదు ఊదు, పడిపోద్ది. చూడు చూడు కింద పడిపోద్ది. వర్షం విపరీతం పడుతుంది అసలు పొద్దున్న నుంచి, అసలు ఎడతెరిపి లేకుండా ఉంది మరి. చూడ మూత కప్పు, లేకపోతే సీమలు వెళ్ళిపోతాయి కుమారి. ఏంటి ఇంకా రాలేదు పిల్లలు? ఇంకా రాలేదు పిల్లలు. ఓహో వచ్చారా? తడిసారేటి?
ఆహా,
రాలేదా?
తెచ్చిన డబ్బులు వచ్చి.
సెకండ్ డబ్బులు సరుకులు తెచ్చారా నేను? ఓహో అన్నీ తెచ్చారు, పచ్చిమిరపకాయలు అన్నీనా? అమ్మా గొడుగు అక్కడ ఉంచిరా జ్యోతి? అక్కడ ఉంచు, పదండి. టిఫిన్ చేస్తే తిందాం కానీ.
ఇంకా అమ్మ, నేను చెప్పినవన్నీ తెచ్చుకో.
డబ్బులు
హాయ్ చెప్పండి అందరూ.
హాయ్.
హాయ్.
గీతమ్మ ఫ్రెండ్స్ అంటే మా పిల్లల్లాగే వీళ్ళు కూడాను ఎప్పుడు మా ఫ్రెండ్ వాళ్ళ పిల్లలు ఇక్కడ డైలీ ఉంటారు కదండి. మీకు ప్రతి వీడియోలో వీళ్ళు ఉంటారు. ఎప్పుడు వీళ్ళు త్రిమూర్తుల్లాగా ఎప్పటికీ ఉంటారు. ఇంకా ఇంకా ఫ్రెండ్స్ ఉన్నారు, ఇంకా చాలా మంది ఉన్నారు. వాళ్ళ పేర్లు చెప్పండి అమ్మా.
మేఘన, హేమలత, లోకేష్, హర్ష ఉన్నారు. యశ్వంత్, యశ్వంత్, కిరణ్, పల్లవి, గీత.
కిరణ్.
ఈ గీత కాదు, ఈ గీత కాదు, ఇంకా గీత.
అమ్మో పెద్ద లిస్ట్ మొత్తం, భారతదేశం లిస్ట్ మొత్తం చెప్పేసినాడు. పెద్ద గీతనా?
నవ్య, నవ్య, హర్షిత్, కిరణ్.
వీళ్ళంతా ఫ్రెండ్స్. కొంతమంది గవర్నమెంట్ స్కూల్కి వెళ్తారు, కొంతమంది రోడ్డు.
నాన్న వీళ్ళు మొత్తం నిండిపోతారు మన ఫ్రెండ్స్ అయితే.
వర్షం బాగా పడుతుంది కదా నాన్న. సరే జాగ్రత్త.
గొడుగు ఎగిరిపోయింది.
టిఫిన్ తిందాము.
వెళ్ళినప్పుడు వెళ్ళినప్పుడు గొడుగు వెళ్ళిపోయింది.
అన్నం వండేంత వరకు కొంచెం సరదాగా ఉండండి. ఇంకా అమ్మ స్టార్ట్ చేసేస్తుంది ఇక్కడ. పచ్చిమిరపకాయలు వాడిపోయినట్టుంది. ఫ్రెష్ నా ముచ్చిలు అలా కనిపిస్తుందేమో. కొంచెం వాడొచ్చింది.
ఇవి నాన్న.
నేర్చుకో అన్ని పనులు. అమ్మాయి చూడు ఎలా చేస్తుందా.
సరే, ఉల్లిపాయలు పక్కన తీసేస్తా బా, తీయబా ఉల్లిపాయలు పక్కన.
ఏంటిది ఉప్మాకే లేకపోతే భోజీకే? ఏంటి ఉల్లిపాయలు తక్కువ చేస్తాండ్రు, రవ్వ గట్ట వేయరేటి దాంట్లోనా?
ఏమో ఏమో.
ఏ ఏ నువ్వేటమ్మ ఒలిచేస్తున్నావు ఎలకలాగా? వాళ్ళ ఈరోజు నాకు కూడా డ్యూటీ లేదు, సరదా మీతో గడుపుతాను ఈరోజు. గుడికి వెళ్ళి వచ్చావా?
మా ఇద్దరు వెళ్ళాము.
మా ఇద్దరు వెళ్ళిసాం.
ఏం జ్యోతక్క ఏం వెళ్ళలేదు, స్నానం చేయలేదు.
స్నానం చేయలేదు.
నిన్న చేసింది కదా, నిన్న చేసావు కదా, వెళ్ళిపోవాల్సింది. ఏటైపోయి మరి ఇంకేటైతే ఎంతమంది చేతులు పెడుతున్నారు కాబట్టి అసదీయ మళ్ళీ ఉప్మా అదిరిపోవాలా,
సరే సరే.
లేకపోతే కుర్రు చేసి గ్లాసులను పట్టి అందరు సరిపోద్ది. ఈదిలో సగం మంది సరిపోద్ది, గ్లాసులతో ఇచ్చడమే.
బాటిల్ ఖాళీ.
అప్పుడు పెరిగెట్టాలి.
ఏం చేస్తాను? ఒక ఉల్లిపాయ గంట చేసావు.
గోల్డ్ లేవు.
ఇంట్లో నెయ్యి
డ్యూటీ డ్యూటీ తాలూగా వీడియో పెట్టమని చెప్పేసి అక్క ఒక అక్క అయితే కామెంట్ చేసింది, ఎప్పుడు పెట్టు బ్రో, నీకు వీలైనంత ఎక్కువ పెట్టు, చాలా బాగుంది డ్యూటీలోన డ్యూటీలో వీడియోలోనని చెప్పేసి.
మళ్ళీ దీంట్లో వేస్తుంది.
అక్కకి చాలా చాలా ధన్యవాదాలు, మంచి భావనతోనైతే కామెంట్ చేసింది. అలాగే చాలామంది చాలా ఎంకరేజ్గా చాలా బాగా చేస్తున్నారు అసలు కామెంట్లు అయితే. అలాగే లైక్లు కూడా చాలా బాగా ఇస్తున్నారు. మొన్న కూడా ఇలాగే చెప్పాను, అది చెప్పిన నుంచి ఇంకా బాగా మమ్మల్ని అయితే ప్రోత్సహిస్తున్నారు. అలాగే ప్రోత్సహిస్తారని మనస్ఫూర్తిగా అందరికీ పేరు పేరున సబ్స్క్రైబరు, నాన్ సబ్స్క్రైబర్ అందరికీ నేను కోరుకుంటున్నాను. చిన్న ఇల్లు అండి మాది, చాలా చాలా చిన్న ఇల్లు. మొన్న పెయింట్ వేసాం కదా, మీరు చూసారు. ఓ థర్టీ థౌజండ్ అయితే అయ్యింది మొత్తం వేయడానికి.
అమ్మ మిరపకాయలు
నేనైతే డ్యూటీకి వెళ్ళిపోయాను. మా అన్నయ్య వాళ్ళ పిల్లలే అంతా వాళ్ళే కొన్నారు పెయింటు, వాళ్ళే వేసారండి ఇవంతాను. నేనైతే ఒక్కరోజు కూడా ఇంటికాడ లేను, పిల్లల సెలక్షన్ అంతాను. వాళ్ళకన్నా మనకి ఏంటమ్మా మిరపకాయ తీకు నువ్వు నాన్న, మిరపకాయ చూడు కారం కారంగా ఉంటుంది నాన్న, తక్కువ సరిపోతుంది.
పర్వాలేదు మరి. ఈ కాళ్ళు చేస్తున్నా
భోజికి ఏంటి మొత్తం ఒలిచేస్తాను.
తెచ్చి అన్నీ తీసిన. అమ్మ ఇది ఉందమ్మా,
ఏంటి నాన్న
మీ తీసుకురమ్మందమ్మా.
టీచరమ్మా
అమ్మ తీసుకురమ్మంది.
ఎందుకులే అది వద్దులే.
ఇది వద్దులే.
శనగపల్లి అన్నబో శనగపల్లి తీ జ్యోతికుట్టి వెళ్ళమ్మా, శనగపల్లి తీయో.
ఆహా, అక్కడే ఉంది గీతమ్మ, గీతమ్మ
ఎక్కడ వెళ్ళమ్మా గీతమ్మ ఇల్లు అక్కడ తెలియదట,
ఎక్కడ?
స్టీల్ బాక్స్లో.
స్టీల్ బాక్స్లో అటు తీయల్లు.
అమ్మ పళ్ళు మేమమ్మ,
అదేనమ్మా
అమ్మ పళ్ళు మేమమ్మ.
ఎంత తీయ
ఎంత తర్వాత తీయండి.
దాయే
ఏడు తొందరపడి ఇచ్చి అమ్మా పర్వాలేదు,
చాలు చాలు.
అక్కేస్తుంది కదా. వెళ్ళు సరిపోతులే.
చాలా సరేనా?
పాత అయిపోయిందా? ఇంకా ఇప్పుడు వంట ఏంటి వేపుతా పెట్టి చూడు, పిల్లలు ఉన్నారు ఎక్కువ అయ్యి తింటారు.
ప్యాక్.
ఏటీలు తలుపు ఎందుకమ్మా వేసారు, చూస్తారని ఎవరైనా?
డాన్స్ చూస్తా.
ఏటో పిల్లలు నిజంగా చిన్నపిల్లలు అయిపోయినా సరిపోను కుమారి, వాళ్ళంత ఎంజాయ్ మనకు రాదు కదా.
ఏ ఏం మీకు ఆడుకోవాలనిపిస్తుంది?
నిజంగా నాకు వాళ్ళు ఆడుతుంటే నాకు నా చిన్నతనం గుర్తుకొచ్చేస్తుంది అసలు. అయిపోయిందట.
What what what? Wow.
కరివేపాకు లేదటే ఉందా చూడు. అమ్మా పిల్లలు మీరేం చేస్తారంటే మన అందరూ తింటాం కాబట్టి మన పాత తోట దగ్గరికి వెళ్ళి, ఏటైపోయింది పర్లేదు అయ్యి, మన పాత తోట దగ్గరికి వెళ్ళి ఈ బయట ఉంటుంది కదా, లోనికి వెళ్ళొద్దు, చాకు తీసుకుని వెళ్ళి అరిటాకు కట్ చేసుకుని వచ్చాడు.
ఎందుకైంది?
అరిటాకులు తిందా అని చక్క, సరేనా? వెళ్ళండి. చాకు కుమారి దానికి
ఎక్కడే ఉంది.
చూడు మళ్ళా కింద ఉంది తీరా. జాగ్రత్త కింద చూసుకుని వెళ్ళండి జ్యోతి. మంచి ఆకులు మొత్తం మనం ఎంతమంది? ఐదుగురమి, ఐదు ఆకులు తెచ్చండి.
కాదు, ఒకే ఆకులు అందరూ తింటే పెద్ద ఆకులు బాగుంటుంది.
అలా పెద్ద ఆకు దొరికితే తీసుకొని రండి, లేదు అని అనుకుంటే చిన్న చిన్న తీసుకురండి, సరేనా? వెళ్ళండి. ఆరు ఆకులు తేండి. ఇగో పెద్ద వద్దు, చిన్న చిన్నవి తెచ్చండి. వర్షం పడుతుందమ్మా, వెళ్ళండి వెళ్ళండి. ఏయ్ తోటకంటే అటేం వెళ్తాను, ఇటు వెళ్ళండి ఇటు వెళ్ళండి, మన కొత్త తోటకి వెళ్ళండి. అదే కొత్తనా పాత తోట? అటే వెళ్ళు. అంటే వాళ్ళు అక్కడే ఉంటాయి కదా బయట, కంచి అవతలు ఉంటాయి, లోనకి వెళ్ళక్కర్లే, వెళ్ళండి. కరివేపాకు వేస్తావు మరి.
ఉప్పు కొంచెం ఇప్పుడే వేసి మరి ముక్కలు పడుతుంది. ఈ వర్షానికి మామూలుగా ఉప్మా చేస్తావా మసాలా ఉప్మా చేస్తావా కుమారి?
మీరే చెప్పండి.
సలసలగా ఉన్నది కాబట్టి మసాలా ఉప్మా చేయి. మసాలా మసాలా ఉప్మా అయితేనే బాగుంటుంది.
సరిపోద్దా? లైట్గా వేయాలా తక్కువ వేయాలా?
లైట్గా అయ్యో, ఎక్కువ వేయకు మరి, పిల్లలు తింటారు కదా అందుకని. మనమైతే అస్సు ఉస్సు అంత తినేస్తాం కానీ బాగుండాలి. ఫ్లేవర్ భలే వస్తుంది, మంచి స్మెల్ వస్తుంది అసలు. కాలుతో చెయ్యి కాలుతుంది ఏమి
అయిపోయింది బాబు వాటర్.
బాగా మస్తు మస్తు స్మెల్ వస్తుంది, మంచి స్మెల్ వస్తుంది. ఓహో వచ్చారేటే, ఆహా రండి రండి. అదేంటి అంత పెద్ద ఆకులు తెచ్చాండ్రు?
మరి అందరికీ సరిపోదు కదా, అందుకని కదా.
ఓ లేత ఆకులు తెచ్చారమ్మా. అక్కడ గొడుగు ఆపేయమ్మా జ్యోతి. ఎవరు తీసారా? అక్క తీసిందా? దానికి అంతదని తెలుసు. అలా తల మీద పెట్టకు, ఆకులు అక్కడ పెట్టండి.
నాన్న ప్లీజ్ నీట్గా తాత
అక్కడ పెట్టండి, మంచం మీద పెట్టద్దు తప్పు. అటు దేవుడి సైడ్ పెట్టండి అక్కడ అది.
చాకు
తేమ్మా. ఉప్మా కూడా రెడీ అయిపోయిందిలే.
మన చాకు.
ఏ పడిపోద్ది. ఈలోపు టైం పాస్కి ఏం చేస్తారు మీరు? అంత్యాక్షరి ఆడతారా? కూర్చోండి.
అంత్యాక్షరి ఆడు.
పాడుకుందామా, సినిమా పాటలు పాడుకుందామా.
మాతో స్టార్ట్ చేయి.
మహదీర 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 సినిమా
ఆ? ఏడు మాదేరా? మాదేరా కాదు, మాతోటి పాటలు పాడాలి. నేను కూడా మీతో ఆడతాను, సరేనా?
సా సా
ఉమ్. అక్షరంతో నాకు ఇచ్చావు సానా? సారస్తారస్తారా వస్తా వస్తా వస్తారే సారుస్తే రా. ఆ, స్పీడ్గా నేను టెన్ లెక్క పెడతాను.
రా రా రకమ రా రా రకమ ఎట్ట సక్క ఎట్ట సక్క ఎట్ట సక్క
సక్క కామ్మ
కాంచన త్రీ.
కాంచిన త్రీ కాదు, అలాంటివి చెప్పకూడదు, పాటలు పాడాలి. కాతోటి రుక్లా
కమాన్ కమాన్ కళావతి.
రుక్లా గుర్తుందా? మూడు లెక్క పెడతాను. ఒకటి, రెండు, మూడు.
కాకినాడ కాజాలే పంపించేస్తాడంట, నిమ్మ సోడా పులిపంట రుచి చూపిస్తానే.
తా తాతోటి ఆ,
తా రావు
రాదట.
రాదా? మూడు లెక్క పెడతాను. వన్.
తాతయ్య తాతయ్య
ఓ తాతయ్య తాతయ్య ఓ ఓ తోట ఓ వయ్యారి బామాని అంశ నడక ఎందుకే తొందర తొందర ముద్దులు గుమ్మ ఇందర ముందర రేపకే నా గుండె లా.
తాతయ్య తాతయ్య ఓ లై లై రే లై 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 రే లై రే లై కాటుక కన్నులే మెరిసిపోయే పిల్లడా నిన్ను చూసి మాటలు అన్నీ మరిచిపోయా నీదే నమిలేసి.
పడండి సపలు కూడా. చప్పట్లు కొట్టండి. సి సా లెక్క పెడతాను. ఒకటి, రెండు.
సామజవరగమన నిన్ను చూసి ఆగగలనా, మనసు మీద వయసుకున్న అదుపు చెప్పగలనా?
నా
నాన్నకు ప్రేమతో నాన్నకు ప్రేమతో నాన్నకు ప్రేమతో అంకితం నా ప్రతిక్షణం
ఆబా గొప్పవాడ ప్రేమతో నాన్నకు ప్రేమతో అంకితం ఈ ప్రపంచమం. నా నాన్న మాతనా ఉమ్, మాతట మాయదారి మైసమ్మో మైసమ్మ మనం మైసారం పోదామే మైసమ్మ ఓ మైసమ్మో మైసమ్మ మైసమ్మో మైసమ్మ గాబర పెట్టి మమ్మ గాబర పెట్టి గయ్యపు దాకే మైసమ్మ మమ్మ పరేసాను చెయ్యకే మైసమ్మ.
మా క్షణం మా మా
ఈ లోపు ఉప్మా అయిపోద్ది. మన ఆంచాక్స్ చూద్దాం, చూడండి పదండి. ఇంకేటైతే కుమారి మరిగిపోయినట్టుంది.
అయిపోయిందా?
చూస్తారా?
ఉప్పు ఉప్పు చూడను, దాన్ని కరిగిపోయింది. మరి ఇంకేట చూస్తున్నా ఉప్పు టేస్ట్ చేయలే.
ఉప్పు చూ
నీట్లు వేసింది ఉప్పు చూస్తావా అంటే దోసరాలనే చూస్తున్నా.
వేడి
అదే చూడు
ఉప్పు కారైపోయా.
ఉప్పు కారు అయిందా? పోనీ మనకే మంచిది అయితే, డబ్బులు లేకుండా కారు అయిపోతే. మినుకొట్టి ఉప్పు కారు అయిపోయిందా?
సరిపోయింది సరిపోయింది.
అయితే మరి మనం కొనక్కర్లే కారు. వేసి అమ్మా, వేసి వేసి చూడు. ఒకవేళ పిండి మిగిలింది అనుకో, అదే రవ్వ మిగిలితే ఆపే, మరి చిక్కకు చేసే.
కొంతసేపు దానికి మూత ఇచ్చేసి
సరిపోద్దిలే, వేసేస్తే వేసి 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 వేసేకు మరి స్టవ్ తక్కువ చేయి.
ఎక్కువ పట్టు. స్టార్ట్.
అమ్మా ఈలోపు ఖర్జూరం తినండి, దేవుడి ప్రసాదం. ఇగమ్మా ఖర్జూరం ఇంగో తిను. ఇగో ఇగో గీతమ్మా ఖర్జూరం తీసుకో. ఏ బాగుందా? దేవుడి ప్రసాదం ఖర్జూరం తినండి సరిగా నీట్గా.
మీరు భోజనాలు కట్ట పెడతారు.
వాళ్ళ
రామ్మ నువ్వు అరిటాకు ముందేసి రా. ఉండు, ఇక్కడ రోల్ ఉంది కదా, రోల్ మీద ఇది వేద్దాము, లేకపోతే తిరిగిపోద్ది. ఇక్కడ వేసేమ్మా, ఇలా గడ్డంకి ఇలా గడ్డంకి వేసి
మా ముగ్గురు మా ముగ్గురు మీ ముగ్గురు.
వేసి. వేడిగా ఉంది, చెయ్యి పెట్టికండి లేబిని పిల్లలు కొంచెం ఇటు అయ్యే పెట్టి అక్కడ అటింగ్ తీయు, అది అక్కడ ఎందుకు అవతల పెట్టి. హేమ కూడా వచ్చిందా? హాయ్ చెప్పమ్మా హేమ.
హాయ్.
మనమైతే ఇప్పటికి ప్రస్తుతానికైతే వంట అయితే అయిపోయింది, ఉప్మా అయితే. ఇగో పిల్లలైతే అందరూ రెడీలో ఉన్నారు తినడానికైతే. సరదాగండి ఈరోజు వెదర్ అయితే అలా ఉంది. ఇగో వర్షం అయితే ఫుల్ పడుతూనే ఉంది బయట అయితే. ఇంకా ఈరోజు ఏదో సరదాగా పిల్లలందరితోని మంచిగా సరదాగా ఏదో ఒకటి చెయ్యాలి తినాలన్న కుతూహలం. అలాగే కుమారి కూడాను మంచిగానే మనకి మంచి మసాలా ఉప్మా అండి ఇది, మంచిది వాసన వస్తుంది కదమ్మా. ఇంకెందుకు ఆలస్యం, కానండి, మళ్ళీ తిరిగి చూడకండి.
తినమ్మా.
ఆహా.
తిని.
ఇది నీకు.
తిని.
ఇది ఒక వీడియో కోసమో ఏదో అనుకోకండి దయచేసి. బయట పిల్లలు మా గీతమ్మ ఫ్రెండ్స్ అంటే ఆల్మోస్ట్ మా పిల్లల్లాగేనండి. ఎప్పుడు మీ వీడియోలో చూస్తారు కదా, తోటలోకి వచ్చినా ఎక్కడికి వచ్చినా ఈ పిల్లలైతే మీరు బాగానే చూస్తారు. సో ఎందుకంటే ఎప్పుడు కూడా ఏదో ఒకటి మన ఇంటికాడ ఏదో ఒకటి జరుగుతుంటుంది, అంటే ఏదో ఒకటి తింటూనే ఉంటాం, ఏదో ఫ్రూట్స్ వగైరా ఏదో ఒకటి తెస్తుంటానండి. పిల్లలందరూ సరదాగా ఇలాగనే ఎప్పుడు ఇంట్లోనే ఉంటారు. ప్రతి వీడియోకి వీళ్ళు వస్తున్నారంటే అర్థం ఏంటంటే అంత కలిసిపోతాం కుమారి నేను పిల్లలతోటి.
వస్తానని చెప్పు.
నాకు వీడియో పొంది నువ్వు తోసావనుకో వచ్చేస్తుంది. అమ్మ బాగుందా ఉప్మా? బాగుందా?
చాలా బాగుంది.
చాలా బాగుందండి నిజంగానికి. మసాలా ఉప్మా అనేసరికి చాలా బాగుంది. మళ్ళీ నువ్వు ఫీల్ అవుతావేమో, నువ్వు నాకు తినిపించింది తినిపించలేదు. అందరికీ తినిపించానండి, కుమారి తినిపించలేదు. మళ్ళీ ఫీల్ అయితే తినిపించాలే. అదే మళ్ళీ వర్షం స్పీడ్ అయిపోతుంది కుమారి.
తుఫాను.
ఏటి మరి అమ్మ వేడిగా ఉంది జాగ్రత్త,
ఏయ్, నిలబడు నువ్వు.
ఎందుకంటే కొంచెం ఉంది సరిపోయింది.
అటు ఉండిపోతుంది.
పిల్లలకి కష్టపెట్టించి మన తోటకెళ్ళి ఆకులు కోయించానండి. గొడుగేసుకుని వెళ్ళారు పిల్లలు ఎంచక్క మంచి లేత ఆకు అయితే కోయడం అయితే జరిగింది.
దోతి కొట్టు,
చక్కగా
దోతి కొట్టు తెచ్చి.
మా జ్యోతి అయితే వెళ్ళింది, తీసుకొని వచ్చింది. పెద్ద పాప కదా, కంచుకి మీదే అందిపోద్ది పాపకి, అందుకనే పంపించాను. లేత ఆకులో తింటే మంచిదండి. మంచి పచ్చటి ఆకు అయితే తీసుకొచ్చింది. చెప్పండి, మీరు చెప్పండి. వీడియో నచ్చితే
లైక్ చేయండి, షేర్
లైక్ చేయండి,
షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
అందరికీ నమస్కారం, అందరికీ నమస్కారం.
అందరికీ నమస్కారం.
ఉప్మా కావాలంటే
కావాలంటే
నెల్లిపర్తి వచ్చేయండి అందరూ.
పెట్టి వచ్చేయండి అందరూ.
Bye bye.
Bye bye.